ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact 7207218485.
పంచగ్రహ కూటమి ఈ 2024 సంవత్సరంలో జూన్ నెలలో 5వ తారీఖున ఏర్పడేటటువంటి పంచగ్రహ కూటమి దాని యొక్క ఫలితాలు వివిధ రాశులపైన ఎలా ఉంటాయో ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి నేను మీకు తెలియజేస్తున్నాను. ముందుగా మనకి ఈ జూన్ 1వ తేదీన మనకి కుజుడు మేషరాశి సంచారంలో ఉన్నాడు. రవి, బుధ, శుక్ర, గురు గ్రహాలు 4 గ్రహాలు వృషభ రాశిలో ఉన్నాయి. అయితే ఈ విధంగా రాహువు మనకి మీనరాశిలోను, శని కుంభరాశిలోను, కేతువు చక్కగా కన్యారాశిలో ఉండడం జరిగింది. అయితే ఈ చంద్రుడు వచ్చినప్పుడు మనకి ఒకే రాశిలోకి రవి, బుధ, శుక్ర, గురు గ్రహాలతో పాటు చంద్రగ్రహం కలవడం వల్ల ఇది పంచగ్రహ కూటమిగా మనం చెప్పుకుంటున్నాం. ఇది ఆకాశంలో చక్కగా ఈ అద్భుతాన్ని మనం వీక్షించవచ్చు. ఇది 100 సంవత్సరాలకి, 25 సంవత్సరాలకి ఒకసారి ఇలా జరిగేటటువంటి వింతల్లో ఇది ఒక రకమైనటువంటి వింత అన్నమాట. కాబట్టి ఈ పంచగ్రహ కూటమి యొక్క ప్రభావాలు మనకి వివిధ రాశులపైన ఉంటాయి. దీన్ని ఏమంటామంటే ఒకే రాశిలోకి కొన్ని గ్రహాలు కలవడం వల్ల, అధికంగా కలవడం వల్ల గ్రహ యుద్ధాలు జరుగుతాయి. అంటే ఒక గ్రహం నేను అదృష్టాన్ని ఇస్తానంటే నేనని చెప్పి మొత్తం 3 గ్రహాలు అవి ఇవ్వకపోవడం, లేకపోతే ఇంకొక రిజల్టెంట్ ఫోర్స్ను మనం తీసుకోవాలి. ఇప్పుడు ఒక తాడుని ఇద్దరు లాగుతుంటే టగ్ ఆఫ్ వార్ని ఇలా లాగుతుంటే ఇలా ఉంటుంది. అదే ముగ్గురు లాగుతున్నారు అనుకోండి, అది ఏ డైరెక్షన్లో వెళ్తుందో తెలీదు. కాబట్టి అప్పుడు మనం రిజల్టెంట్ ఫోర్స్ను మనం తీసుకుంటాం. ఆ రిజల్టెంట్ ఫోర్స్ తీసుకున్నప్పుడు ఆ డైరెక్షన్ ఇంకొక దిశగా అది మారిపోవడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ యొక్క 12 రాశులపైన ఈ యొక్క ఈ 5 రాశుల ఈ పంచగ్రహ కూటమి వలన మేష రాశి వారికి శుభం జరుగుతుంది, వృషభ రాశి వారికి శుభం జరుగుతుంది, మళ్ళీ అలాగే కర్కాటక రాశి వారికి శుభం జరుగుతుంది, వృశ్చిక రాశి వారికి శుభం జరుగుతుంది, ధనుస్సు రాశి వారికి శుభం జరుగుతుంది, mithuna rasi వారికి నష్టం జరుగుతుంది, అలాగే సింహరాశి వారికి కూడా మధ్యమ ఫలితాలు జరుగుతాయి. ఆ విధంగా మకర రాశి వారికి అత్యద్భుతమైనటువంటి లాభాలు జరగడం జరుగుతుంది. కుంభ మీన రాశుల వారికి మామూలుగా యావరేజ్గా ఉండడం జరుగుతుందన్నమాట. తులారాశి వారికి అధమంగా మనకి ఫలితాలు ఇవ్వడం అనేటటువంటి జరుగుతుంది. ఈ పంచగ్రహ కూటమి కారణంగానే, అంటే all of sudden changes వస్తాయి. సడన్గా ఇప్పుడు కేతు ఉన్నాడు అనుకోండి, రాహుకేతువులు ఎవరి అధీనంలో ఉండేటటువంటి ప్లానెట్స్ కాదవి, స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటివి. అంటే ఎవరి అధీనంలో కూడా ఉండరు, వాళ్ళు బ్రహ్మదేవుడి దగ్గర నుంచి వరం పొందారు. అదేవిధంగా శనిగ్రహం కూడా అటానమస్ ప్లానెట్ లాంటిది. అదేంటంటే స్వయం ప్రతిపత్తి, దానికి ఇష్టం వచ్చినటువంటి రిజల్ట్స్ అందిస్తుంది. కాబట్టి ఈ విధంగా ఈ పంచగ్రహ కూటమి వలన ఏమవుతుందంటే మనకి ఈ రాహుకేతువులు ఏ విధంగా అయితే all of a sudden changes ఊహించినప్పుడు మనం అనుకున్న పని జరగకుండా, ఊహించినప్పుడు అనుకునేలాగా జరగడము, ఇవన్నీ కూడా జరగడం జరుగుతాయి అన్నమాట. కాబట్టి ఆ కారణంగానే ఇప్పుడు మిథున రాశికి అత్యధికమైనటువంటి నష్టం కలగడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టే మిథున రాశిలో ఆరుద్ర నక్షత్రంలో జన్మించినటువంటి జగన్ గారు ఓడిపోవడం అనేటటువంటి జరిగింది. అలాగే ధనుస్సు రాశి వారికి అత్యధికమైనటువంటి లాభాలు, వృశ్చిక రాశి వారికి అత్యధికమైనటువంటి లాభాలు, కన్యా రాశి వారికి అత్యధికమైనటువంటి లాభాలు కలగడం వల్లనే మనకి ఈ త్రికూటమి వల్ల ఈ జగన్ గారికి, తర్వాత ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారికి, నెక్స్ట్ మళ్ళీ మనకి నరేంద్ర మోడీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఈ మూడు గ్రహాల కూటమి వలన చక్కగా మనకి శుభ ఫలితాలు అనేటటువంటివి పంచగ్రహ కూటమి ప్రభావంగా శుభ ఫలితాలు రావడం జరిగినాయి అన్నమాట. ఇది ఈ విధంగా మనకి ఈ 12 రాశుల్లో మనకి ఎలా ఉండబోతున్నాయి మనం విడివిడిగా ఈ రాశులను మనం తెలుసుకుందాం. mithuna rasi. ఈ mithuna rasi వారికి ఈ పంచగ్రహ కూటమి సందర్భంగా మనకి అంత బాగుండలేదు పరిస్థితి. మరి ఈ మిథున రాశిలో పుట్టినటువంటి ఆరుద్ర నక్షత్ర జాతకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఓటమి పాలవడం, ఆ విధంగా ఈ మిథున రాశి వాళ్ళందరికీ కూడా మధ్యస్థంగా ఉన్న ఈ ఫలితాలు అని మనం చెప్పుకోవాలి. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో పెద్ద అనుకూలత అనేటటువంటిది ఉండదన్నమాట. కాబట్టి ఈ వ్యాపారాలలో మనకి ఏం చేయాలండి అంటే ఎలక్ట్రానిక్స్ సంబంధించినటువంటి వ్యాపారాలన్నీ కూడా మధ్యస్థంగా ఉండడం జరుగుతాయి. ఐరన్ సంబంధించినటువంటి వ్యాపారాలన్నీ కూడా మంచిగా చేసుకోవడం వల్ల బ్రహ్మాండంగా అయినటువంటి ఫలితాలు వస్తాయి. చేపల రొయ్యల చెరువులు, తర్వాత ఉప్పు చేపల వ్యాపారము, మరి ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా అధికమైనటువంటి ఫలితాలు మనకి ఇస్తాయి. పౌల్ట్రీ, తర్వాత ఈ యొక్క యానిమల్ హస్బెండరీ, అగ్రికల్చరల్, ఈ వ్యాపారాలన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా ఈ వృత్తులన్నీ కూడా. మరి ఎవరైతే విద్యార్థులు మరి మనకి చదువుతున్నారో అటువంటి వాళ్ళంతా కూడా చక్కగా చదవకపోవడం వల్ల వాళ్ళు ఫెయిల్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా వాళ్ళు చదువుకోవాలా. బ్యాక్లాగ్స్ అనేటటువంటివి ఉండిపోతాయి. ఆ బ్యాక్లాగ్స్ ఉండకుండా వీళ్ళు చక్కగా ముందుకు వేసుకోవాలి. అలాగే ఈ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా ఈ విదేశాలకి వెళ్ళి చదవాలి, విదేశీ విద్యను అభ్యసించాలి అనుకునేటటువంటి వాళ్ళకంతా కూడా అవకాశాలు కొంచెం లేటుగా రావడం అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి ఈ యొక్క వృత్తి వ్యాపారాలన్నీ కూడా వాటి మీదే కాన్సన్ట్రేషన్ కాకుండా కుటుంబ పరిస్థితులపైన వీళ్ళు ఏకాగ్రత చేసుకోవాల్సినటువంటి అవకాశం ఉంది. మరి ఈ యొక్క మిథున రాశి వారికి అర్ధాష్టమ కేతుగ్రహ ప్రభావం వలన ఏమవుతుందంటే మనకి ఈ యొక్క కుటుంబంలో కలతలు, మనశ్శాంతి, తల్లిదండ్రుల వర్గంతో తలపోట్లు ఇవన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే పంచగ్రహ కూటమి వలన రవి, బుధ, శుక్ర తర్వాత ఈ యొక్క గురు చంద్ర గ్రహాల ప్రభావం వలన విదేశాలకు సంబంధించినటువంటి వ్యాపారాలు వీళ్ళకి చక్కటి ఫలితాలను ఇస్తాయి. విదేశీ సంబంధమైనటువంటి వ్యవహారాలు అన్నిటితో పాటు విదేశాలకు వెళ్ళేటటువంటి అవకాశం కూడా వీళ్ళకి ఎక్కువగా కనబడుతుంది. అలాగే ఈ యొక్క మిథున రాశి వారికి ఆ మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఇంతకుముందు చాలా మానసిక అశాంతికి వీళ్ళు గురవుతూ ఉండేవారు. అటువంటి వాళ్ళంతా కూడా ఇప్పుడు చక్కగా వీళ్ళకి మనశ్శాంతి అనేటటువంటిది రావడం జరుగుతుంది. ఇప్పుడు ఈ విధంగా మా ఈ గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళకి రావాల్సిన బకాయిలు, జీతాలు, ఇంక్రిమెంట్లు ఇవన్నీ కూడా వచ్చేయడం జరుగుతుంది. జీతాల పెంపుదలు ఉంటాయి. ప్రైవేట్ ఉద్యోగస్తులకు కూడా వాళ్ళ యాజమాన్యాలు అవన్నీ కూడా వీళ్ళకి గుర్తించి వీళ్ళ ముందుకు తీసుకువెళ్తాయన్నమాట. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు కరెక్ట్గా ఉదయం 8 గంటలకి మీరు దానం చేయడం ద్వారా మనకి చక్కటి మెరుగైనటువంటి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా నవగ్రహాల దేవాలయాల చుట్టూ తిరగండి. నవగ్రహాలకి చక్కగా శనీశ్వరుడికి తైలాభిషేకాన్ని శనివారం నాడు జరిపించడం ద్వారా శుభ ఫలితాలు జరుగుతాయి. శుభమస్తు. మీనరాశి. ఈ మీనరాశి వారికి 2024 జూన్ నెలలో ఏర్పడినటువంటి పంచగ్రహ కూటమి సందర్భంగా రవి, బుధ, శుక్ర, గురు, చంద్ర గ్రహాలన్నీ కూడా వృషభ రాశిలోను, కుజగ్రహము మరి మేషరాశిలోను, మరి కేతువు కన్యారాశిలోను, రాహువు మీనరాశిలోను, శని కుంభరాశిలో ఉండడం వల్ల శని మనకి అధికమైనటువంటి ఖర్చునిస్తారు. విందు వినోద కార్యక్రమాల్లో మీకు చక్కటి ఆనందాన్ని ఇస్తాయి. అయితే ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం అనేటటువంటిది చాలా అధికంగా ఈ మీనరాశి వారి పైన ఉంది కాబట్టి అంతా కూడా మానసిక ఆందోళన, భార్యాభర్తల మధ్య అనవసరమైనటువంటి విషయాల్లో కూడా చికాకులు, గొడవలు ఇలాంటివన్నీ కూడా వస్తాయి. ప్రతి విషయంలో కూడా మరి ఈ సప్తమ స్థితిగతుడైనటువంటి కేతుగ్రహము, తర్వాత జన్మంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన భర్తను భార్య అవమానించడము, అనుమానించడము ఇలాంటి విషయాలకన్నీ కూడా జరుగుతాయి. మరి దానికి అసహనంగా భర్త తీసుకోవడము, తర్వాత బాధపడటము, తర్వాత ఈ విధంగా ఉంటుందన్నమాట. అలాగే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో రాణింపు రేణింపు ఉంటుంది. బ్రహ్మాండంగా మీరు ముందంజలోకి వెళ్ళడం అనేటటువంటిది జరుగుతాయి. దైవారాధన పెరుగుతుంది. ఆ తర్వాత ఎక్కడా కూడా పార్టీల విషయంలో, తర్వాత ఫ్రెండ్స్తో తిరగడం విషయంలో మాత్రము ఎక్కడా కూడా కాంప్రమైజ్ ఉండదు. కాబట్టి ఈ మీనరాశి వారు చక్కగా ముందంజలోకి వెళతారు. మరి అధికమైనటువంటి జీతాలన్నీ కూడా పెంచుతారు. ఈ యొక్క పనికి వచ్చేసరికి మరి టోటల్ ప్రపంచం అంతా కూడా రిసెషన్ పీరియడ్ నడుస్తున్నప్పటికీ కూడా ఈ మీనరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళ ఉద్యోగాలకి భద్రత అనేటటువంటిది ఉంటుంది. ఏ విధమైనటువంటి అభద్రతా భావన ఉండదు. మరి వివాహం కానటువంటి వాళ్ళకి ఇంకా వివాహాలు ఇప్పుడు మూడడం జరుగుతుంది కాబట్టి ఈ నెలలో జరగవు. అలాగే సంతానం లేనటువంటి వాళ్ళకి ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి సంతానం కలగడానికి అవకాశాలు చక్కగా ఈ మీనరాశి వాళ్ళకి ఉన్నాయి. అండ్ రాజకీయ రంగాలలో ఉన్నటువంటి మీనరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాడు అత్యధికమైనటువంటి సీట్లను కొట్టుకోవడము, లేకపోతే చక్కగా ఈ యొక్క వృత్తిలో మా ఏదో ఒక ప్రొఫెషన్లో సెటిల్ అవ్వడము, పోస్ట్ రావడము, నామినేటెడ్ పోస్ట్ అయినా రావడము, ఇలాంటివన్నీ కూడా ఈ మీనరాశి వాళ్ళకి జరుగుతాయి. మీనరాశి వాళ్ళ యొక్క సంతానము లేదా మనవళ్ళ ద్వారా వాళ్ళకి చక్కటి ఆనందాన్ని ఇది చేస్తారు. అప్పుల బాధల్ని నుంచి తొలగిపోవడానికి అవకాశాలు ఉంటాయి. ఇంకా కొత్త కొత్త అప్పులు చేసి చక్కగా బెట్టింగ్లు ఇలాంటివన్నీ కూడా మీరు గతంలో చేసిన దానికి తర్వాత ఇకపోయి చేయడానికి కూడా అప్పులు కూడా చేయడం జరుగుతుంది ఈ ఏలినాటి శని గ్రహ ప్రభావం వలన. అలాగే భార్య యొక్క ఆరోగ్యము, మానసిక ప్రవర్తన అనేటటువంటిది మీకు ఒక విధంగా మిమ్మల్ని కలతకు గురి చేస్తుంది అనమాట. అలాగే సంతాన విషయంలో మీరు చక్కగా ఆనందంగా ఉంటారు. సంతానం చదువుల విషయంలో మీరు ఎక్కువ శ్రద్ధను మీరు చూపించడం జరుగుతుంది. అలాగే ఇనుము సంబంధించిన తర్వాత ఈ ఆయిల్ సంబంధించినటువంటి వ్యాపారాల్లో జాగ్రత్తగా చేసుకోవాలా. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి చక్కగా దానం చేయండి. పేద బ్రాహ్మణులకి ఇంట్లో కానీ గుళ్ళో కానీ దానం చేయించుకోవచ్చు. అలాగే నవగ్రహ దేవాలయాల చుట్టూ తిరుగుతూ మీరు ప్రదక్షిణలు చేసుకుంటూ చేయండి. ఆ విధంగా చేయడం ద్వారా చక్కగా మీకు శుభ ఫలితాలు వస్తాయి. అలాగే శనివారం నాడు ఆంజనేయ స్వామి వారికి కానీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కానీ ఇంట్లో మీరు పూజ చేసుకోవడం ద్వారా చక్కటి శుభ ఫలితాలు ఈ పంచగ్రహ కూటమి దుష్ప్రభావాల నుంచి మీరు తప్పించుకోవడం జరుగుతుంది. శుభమస్తు.